Hello అండి, welcome back to our channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ఫీలింగ్స్, మీ ఫీలింగ్స్ అండ్ నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుందనేది చూద్దాం. ఒక కార్డ్ ఎగిరిపడింది, నైన్ ఆఫ్ కప్స్. మీ పర్సన్ ఎనర్జీస్ and me energies ఇప్పుడు చూస్తున్నాను. అండ్ ఇక్కడ ప్రజెంట్ మీ ఎనర్జీస్ విషయానికి వస్తే మీకేదో లవ్ ఆఫర్ ఏదో రాబోతుంది అండ్ మీ విషెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వబోతున్నాయి. అండ్ అబండెన్స్ అనేది ఉంది. ఈ ఆఫర్ ఇచ్చే పర్సన్ కూడా ఒక రిచ్ పర్సన్, ఒక బిజినెస్ పర్సన్, ఒక సెటిల్డ్ లైఫ్ లీడ్ చేస్తున్న పర్సన్. ఓకే, సో ఇది మీ ఎనర్జీస్. సో మీ ఎనర్జీస్ నుంచి స్టార్ట్ చేయమంటుంది ఇక్కడ యూనివర్స్ రీడింగ్ని. Okay, so personal readings, reunion remedies ఎవరికైనా కావాలనుకుంటే నా వాట్సాప్ నంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది, డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. ఓకే, టూ కార్డ్స్ వచ్చాయి మనకి ఇక్కడ, ten of wands and three of pentacles. Okay, so మీ లైఫ్లో నడుస్తున్న ప్రజెంట్ ఫేస్ రఫ్ ఫేస్. ఆ రఫ్ ఫేస్ ఏదైతే ఉందో, ఈ ఏమంటారు దాన్ని, బ్యాడ్ టైం నడుస్తుంది అంటారు కదా, ఆ బ్యాడ్ టైం కాస్త ఎండ్ అయిపోతుంది త్వరలోనే. ఆ within fifteenth of this month అయి ఉండొచ్చు, లేదా కొంతమందికి మార్చ్ వరకు ఉంటుంది. ఓకే, ఆ రఫ్ ఫేస్ అనేది ఎండ్ అవుతుంది అండ్ ఒక న్యూ బిగినింగ్ అనేది చూస్తారు. అందుకే మనకి స్టార్టింగ్ కార్డే మీ విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవబోతున్నాయని చూపించింది ఇక్కడ universe. Okay, and three of coins, మీరు ఎవరితో అయితే టీం వర్క్ చేశారో ఇప్పటి వరకు, ఎవరితో అయితే కొలాబరేషన్లో ఉన్నారో వాళ్ళతో మీరు డిస్కనెక్ట్ అవ్వబోతున్నారు. మేబీ ఇది రిలేటెడ్ టు కెరీర్. మీరు చేస్తున్న ప్రజెంట్ జాబ్ ఆర్ ఎనీథింగ్ ఏదైతే మీరు కనెక్ట్ అయి ఉన్నారో దాని నుండి మీరు డిస్కనెక్ట్ అయ్యి ఒక న్యూ ఫ్యూచర్ అయితే చూస్తారు, న్యూ కెరీర్ అయితే రాబోతుంది. ఓకే, బిజినెస్ ఆర్ జాబ్ ఏదో ఒకటి, అది కూడా న్యూ, అంతా న్యూ న్యూ అనమాట. ఎస్, మీ లైఫ్ చాలా ఫాస్ట్గా ముందుకెళ్ళబోతుంది అండ్ ట్రావెల్ కనిపిస్తుంది. ఈ ట్రావెల్ చేసే టైంలో కూడా మీరు ట్రావెలింగ్ టైంలో కూడా మీరు ఎవరినన్నా మీట్ అవ్వచ్చు. ఓకే, అండ్ ఇక్కడ మీరు ఎవరు మీది మీరు ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి అని అంటే ఇక్కడ మీ కెరీర్ అండ్ మీ రిలేషన్షిప్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఏ ప్రాబ్లమ్స్ రాకుండా అది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అని చూస్తున్నారు.
సో అది కూడా జరగబోతుంది త్వరలో. Okay, and next card the sun card. ఈ సన్ ఏంటంటే ఒక బ్రైట్ ఫ్యూచర్ అని ఇప్పుడే చెప్పాను మీకు. బ్రైట్ ఫ్యూచర్ అయితే చూడబోతున్నారు మీరు. ఫుల్ ఆఫ్ ఎల్లో ఎనర్జీ ఉంది ఇక్కడ మనకి కార్డ్లో, జూపిటర్ ఎనర్జీ. సో చాలా బ్రైట్ ఫ్యూచర్ అయితే రాబోతుంది మీకు. బ్రైట్ ఫ్యూచర్ అయితే రాబోతుంది, చూడబోతున్నారు. అండ్ ఇదొక ఏమంటారంటే కెరీర్ వైజ్ అయినా రిలేషన్షిప్ వైజ్ అయినా మీకు ప్రోగ్రెస్ అనేది చూడాలని మీరు అనుకుంటున్నారు. సో ఆ రెండు కూడా మీకు సక్సెస్ అవబోతున్నాయి అనేది చెప్తుంది ఇక్కడ universe. And queen of cups ఎనర్జీలో ఉన్నారు మీరు. అంటే మీరు ఒక abundant and independent person and emotionally కూడా స్టెబిలిటీ ఉన్న person, divine feminine energy. Okay మీది. సో మీ విషెస్ అన్నీ కూడా త్వరలోనే ఫుల్ఫిల్ అవ్వబోతున్నాయి. అండ్ ఈ డివైన్ ఫెమినిన్ ఎనర్జీ ఒక డివైన్ మ్యాస్కులిన్ ఎనర్జీతో కూడా మీట్ అవ్వబోతున్నారు. మేబీ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న రిలేషన్షిప్ ఏదైతే ఉందో ఆ రిలేషన్షిప్ సక్సెస్ అవ్వబోతుంది. అండ్ ఆ ఎక్స్పెక్ట్ చేస్తున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ person divine masculine person. Okay, background noise ignore చేసేయండి. అండ్ నైన్ ఆఫ్ కాయిన్స్ వచ్చింది. మీరు ఆల్రెడీ ఫైనాన్సెస్ పైన ఫోకస్ పెట్టే ఉన్నారు. సో మీ కెరీర్ ఆల్రెడీ మీరు బిజినెస్ ప్లాన్స్లో ఉండుండొచ్చు, లేదా మంచి శాలరీ వచ్చే జాబ్ కోసం ట్రై చేస్తుండొచ్చు. అది కూడా సక్సెస్ అవుతుంది. అండ్ ఫైనాన్షియలీ అబండెంట్ అవ్వబోతున్నారు మీరు. ఒక ఒక ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు మీరు. ఎంప్రెస్ ఎనర్జీలోకి రీచ్ అవ్వబోతున్నారు. ఇక్కడ కొంతమందికి న్యూ బిజినెస్ ప్లాన్స్ ఉన్నాయి, అవి ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. అండ్ కొంతమంది ప్రెగ్నెన్సీ కోసం ఎక్స్పెక్ట్ చేసేవాళ్ళు అది కూడా రాబోతుంది, గుడ్ న్యూస్ వినబోతున్నారు. ఓకే, సో ఎంప్రెస్ ఎనర్జీ ఇది ఒక Venus energy, Taurus and Libra energy, అంటే వృషభ రాశి అండ్ తులారాశి ఎనర్జీస్ ఇవి. ఓకే, సో నియర్ ఫ్యూచర్లో అసలు మీకేం జరగబోతుంది మీ లైఫ్లో? మీ పర్సన్కి మీకు రీయూనియన్ అనేది జరగబోతుంది విత్ నైట్ ఆఫ్ సోర్డ్స్. ఒక హానెస్ట్ కమ్యూనికేషన్తో మీ పర్సన్ మీకు మెసేజ్ ఆర్ కాల్స్ చేస్తారు. ఒక హానెస్ట్ కమ్యూనికేషన్ అనేది గడు ఇద్దరి మధ్య జరుగుతుంది. ఈ కమ్యూనికేషన్లో మీ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసుకుంటారు అండ్ ఫ్యూచర్ ప్లాన్స్ డిస్కస్ చేసుకుంటారు. అసలు మీరే షాక్ అవుతారు, మీ పర్సన్ ఏంటి మీతో ఇంత ఓపెన్ హార్టెడ్గా మాట్లాడుతున్నారు అని షాక్ అవుతారనమాట. సో చాలామంది జెలసీ పీపుల్ ఉన్నారు మీరు ఉండే ప్లేస్లో ఆర్ మీరు వర్క్ చేసే ప్లేస్లో. సో ఈ జెలసీ పీపుల్ మీకు ఏదో ఒకటి హార్మ్ చేయాలని కూడా ట్రై చేస్తున్నారు. ఈవిల్ I అనేది కూడా ఉంది మీ పైన. ఒక వెల్దీ పర్సన్ ఎవరో మీకు ప్రపోజ్ కూడా చేయబోతున్నారు. బట్ ఆ ప్రపోజల్ మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది కూడా చూద్దాం. ఇది ఓన్లీ ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నట్టుగా ఉంటుంది. కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు, కొంతమంది యాక్సెప్ట్ చేయరు. ఇది ఒక కంపెనీ సీఈఓ అయి ఉండొచ్చు ఈ person, male or female, financially well settled person, married person, single person. King of Cups energy. So ఈ కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఇది మీ person energy, present person energy, new person కాదు. సో ఈ కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్న మీ పర్సన్, ఇప్పుడే చెప్పాను ఓపెన్ కమ్యూనికేషన్ అనేది జరుగుతుంది మీ ఇద్దరి మధ్య అని. ఇక్కడ హార్ట్ చక్ర ఓపెన్ అయి ఉంది ఇక్కడ మీ పర్సన్కి. సో తన ఫీలింగ్స్ అన్నిటినీ కూడా ఇప్పటి వరకు హోల్డ్ బ్యాక్ చేశారు కాబట్టి ఇప్పుడు వాటన్నిటినీ కూడా ఎక్స్ప్రెస్ చేస్తారు. బట్ మీ పర్సన్ని హోల్డ్ బ్యాక్ చేస్తున్నది ఎవరు అది కూడా చూద్దాం. మీ పర్సన్కి మెంటల్ క్లారిటీ అబౌట్ రిలేషన్షిప్ అనేది రాలేదు. సో దానికోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ వీడియో చూస్తున్న వాళ్ళలో యూనిఫామ్ బేస్డ్ జాబ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు, civil services. Okay, and ఆ mental clarity maybe third party నుండి అయి ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఒక ఎక్స్ట్రా రిలేషన్ మీ పర్సన్కి, థర్డ్ పార్టీ పాస్ట్ రిలేషన్, మీ పర్సన్కి ఉన్న పాస్ట్ రిలేషన్ మెంటల్ క్లారిటీ అనేది దానికోసం వెయిట్ చేస్తున్నారు. Yes, third party. So ఈ థర్డ్ పార్టీ రిలేషన్ నుంచి కంప్లీట్లీ ఆ స్ట్రింగ్స్ అనేవి కట్ చేసుకున్న తర్వాత కానీ మీ దగ్గరికి రాలేరు మీ పర్సన్. అండ్ ఆ టైం కూడా, ఆ డివైన్ టైమింగ్ కూడా త్వరలోనే ఉంది. కొంతమందికి వన్ మంత్ ఆర్ ఫిఫ్టీన్ డేస్లో కూడా ఇది సెటిల్ అయిపోతుంది ఈ ఇష్యూ. థర్డ్ పార్టీ నుండి కంప్లీట్లీ రిలీజ్ అయ్యి మీ వైపు రావడం అండ్ మీతో తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని అవన్నీ కూడా మీతో డిస్కస్ చేయడం ఇవన్నీ జరుగుతుంది. మీ పర్సన్కి మీ వైపు చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంది, పాజిటివ్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, ప్యాషనేట్ ఎనర్జీ ఉంది.
ఎమోషనల్లీ బర్డెన్స్ కూడా ఉన్నాయి, ఎమోషనల్ బర్డెన్స్ కూడా ఉన్నాయి. అయినా కూడా అవన్నీ కంట్రోల్ చేసుకుంటూ ఇంటెన్షనల్లీ మీ మెసేజెస్కి రిప్లై ఇవ్వకపోవడం, మీ కాల్స్కి రిప్లై ఇవ్వకపోవడం లాంటివి చేస్తున్నారు. ఎందుకు అనంటే సిచ్యువేషన్ ఫాస్ట్గా వెళ్ళిపోతే అక్కడ అక్కడ తనకి క్లారిటీ అనేది ఇంకా రాలేదు కాబట్టి హోల్డ్ చేస్తున్నారు మీ పర్సన్. ఓకే, ఈరోజు రీడింగ్లో ఏదో ఒక డిస్టర్బెన్స్. సో నియర్ ఫ్యూచర్లో ఇక్కడ మీ రిలేషన్ కూడా అలాగే డిస్టర్బింగ్గా ఉంది మీకు, మీ ఇద్దరికి కూడా. అందుకనే ఈరోజు ఇలా జరుగుతుంది. సో నియర్ ఫ్యూచర్లో అసలు మీ లైఫ్లో ఏం జరగబోతుందనేది చూద్దాం. Two of cups, soulmate connection అని తెలుసుకుంటారు మీరు. మీ ఇద్దరిది soulmate connection, divine feminine, divine masculine connection ఇందాకే చెప్పాను నేను. సో త్వరలో ఇది ఒక న్యూ లైఫ్ అనేది చూడబోతున్నారు మీరు ఇద్దరు కలిసి. బట్ మీ పర్సన్ని ఎవరు హోల్డ్ చేస్తున్నారు, ఎవరు హోల్డ్ బ్యాక్ చేస్తున్నారు, ఎందుకు ముందుకు రాలేకపోతున్నారంటే third party. Because of third party me person ముందుకు రాలేకపోతున్నారు. సో ఇక్కడ మెయిన్ రోల్ ప్లే చేస్తున్నది ఎవరు మీ ఫ్యూచర్, మీ రిలేషన్లో అంటే థర్డ్ పార్టీ. అండ్ మీకున్న మీ లైఫ్లో ఉన్న మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటో అసలు చూద్దాం. మీ లైఫ్లో ప్రాబ్లమ్సే లేవు అసలు. జడ్జ్మెంట్, యూనివర్స్ మీకు జడ్జ్మెంట్ చేయబోతుంది. అండ్ ఎవరైతే ఈ జడ్జ్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నారో, మీ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలని వెయిట్ చేస్తున్నారో అది త్వరలో జరగబోతుంది. అండ్ ఎవరైతే లీగల్ ఇష్యూస్ ఫైట్ చేస్తున్నారో అది కూడా జడ్జ్మెంట్ మీకు ఫేవరబుల్గా రాబోతుంది. విత్ ఫోర్ ఆఫ్ కాయిన్స్ మీరు ఇంకా మీ పర్సన్ రిలే పర్సన్కి మీకు ఉన్న రిలేషన్కే స్టిక్ అయి ఉన్నారు మీరు ఇంకా. అండ్ మీరు ఫ్యూచర్ కోసం ఫైనాన్సెస్ కూడా సేవ్ చేస్తున్నారు. ఓకే, బట్ హెర్మిట్ మోడ్లో ఉన్నారు మీరు ప్రజెంట్.
చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు అండ్ ఎలోన్గా ఉన్నారు కొంతమంది అయితే. అండ్ ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు అసలు మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి అండ్ మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారు, ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు మీరు కూడా. Ten of coins, financial stability అయితే వచ్చింది ఆల్రెడీ మీకు, ఇంకా రాబోతుంది. ఈ ఇయర్ అంతా కూడా మీకు ఫైనాన్షియల్లీ చాలా ప్రాఫిట్స్ అయితే చూస్తారు. మీ బిజినెస్ కానీ శాలరీ కానీ ఏదైనా కానీ చాలా హైక్ అవుతున్నాయి అవుతాయి. శాలరీస్ శాలరీ బేస్డ్ జాబ్ చేసే వాళ్ళకి శాలరీస్ హైక్ చేస్తారు. బిజినెస్ చేసే వాళ్ళకి కూడా ఫైనాన్షియల్గా చాలా ప్రాఫిట్స్ అయితే చూడబోతున్నారు. సడన్ చేంజెస్ అయితే రాబోతున్నాయి మీ లైఫ్లో. అండ్ టాక్సిక్ రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో మీ లైఫ్లో కూడా ఆ రిలేషన్స్ అన్నిటినీ కూడా మీరు మీ లైఫ్లో నుండి తీసేయాలని చూస్తున్నారు, వదిలేయాలని చూస్తున్నారు. అండ్ ప్రజెంట్ ఉన్న రిలేషన్షిప్లో మీకు థర్డ్ పార్టీ రిలేషన్ మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా ఆపుతుంది. అంటే మీ హస్ మీ పర్సన్కి ఉన్న థర్డ్ పార్టీ, మీ పర్సన్కి మీకు మధ్య ఉన్న థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ రిలేషన్ని ముందుకు వెళ్ళనివ్వకుండా ఆపేస్తున్నారు. అండ్ మీకు కూడా కొన్ని ఫైనాన్షియల్ సెట్ బ్యాక్స్ అయితే ఉన్నాయి, బట్ అవన్నీ కూడా క్లియర్ అయినట్టయితే కనిపిస్తుంది ఇక్కడ. అండ్ లవర్స్ కార్డ్, మీది ఒక past life soulmate connection. Okay, divine masculine, divine feminine connection. ఇది ఒక బ్లెస్డ్ రిలేషన్షిప్ అంటారు దీన్ని. యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉంటాయి ఈ రిలేషన్కి. అండ్ మీ యాన్సిస్టర్స్ కూడా మీకు సపోర్టింగ్గా ఉంటారు. మీ ఇద్దరిని ఎప్పుడు కలపడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఫైనల్లీ మీరు ఏంటంటే లాస్ట్ బర్త్లో కూడా, పాస్ట్ లైఫ్లో కూడా మీరిద్దరూ లైఫ్ షేర్ చేసుకున్నారనమాట. మీరిద్దరూ సోల్మేట్స్, లైఫ్ పార్ట్నర్స్గా ఉన్నారు పాస్ట్ లైఫ్. అండ్ ఒక త్రీ త్రీ లైఫ్స్ వరకు, త్రీ are four lifes వరకు మీరిద్దరే సోల్మేట్స్గా ఉన్నారు. సో అదే రిలేషన్ ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. మీరు ఆలోచించి చూస్తే మీకు చాలా షాకింగ్గా అనిపిస్తుంది. మీ మధ్య ఎన్ని రిలేషన్షిప్స్ వచ్చినా అవన్నీ వాటంతట అవే మీ ఇద్దరి మధ్య నుంచి పోతూ ఉంటాయి. అది ఎంత స్ట్రగుల్ అన్నా అవనివ్వండి, కానీ వాళ్ళు ఉండరు మీ ఇద్దరి మధ్య, మీ ఇద్దరే మిగులుతారు ఫైనల్లీ. సో అలాంటి రిలేషన్షిప్, అంత సేక్రెడ్ రిలేషన్షిప్ అన్నమాట మీది. ఎస్, సేక్రెడ్ అనేసరికి హై ప్రీస్టెస్ వచ్చింది ఇక్కడ. సో చాలా హీలింగ్ అనేది, హీలింగ్ ఎనర్జీస్ అనేవి ఉన్నాయి మీ దగ్గర.
మీరు ఒక రేకి హీలర్ అయి ఉండొచ్చు, astrologer, tarot card reader, light worker, ఇలాంటి ప్రొఫెషన్లో కూడా ఉండి ఉండొచ్చు మీరు. ఓకే, పబ్లిక్కి హెల్ప్ చేస్తున్న పర్సన్ ఎవరో ఉండి ఉండొచ్చు, అయి ఉండొచ్చు. And financially independent and abundant person. Okay, so universe మీకు ఇచ్చే సలహా ఏంటో చూద్దాం. యూనివర్స్ మీకు ఇచ్చే సలహా ఏంటంటే స్టక్ ఎనర్జీస్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు మీరు, మీ అంతటా మీరే స్టక్ అయిపోయినట్టుగా ఫీల్ అవుతున్నారు ఇక్కడ. అది అలా ఫీల్ అవ్వకుండా మీ వర్క్ మీరు చేసుకుంటూ మీరు ఫైనాన్సెస్ పైన మీ వర్క్ పైన ఫోకస్ చేసుకుంటూ లైఫ్లో ముందుకెళ్ళమని ఆలోచి చెప్తుంది యూనివర్స్ ఇక్కడ మీకు. అండ్ మీ రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫోర్స్ చేయకుండా, వాటి నుండి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా యూనివర్స్కి సరెండర్ అవ్వండి. అప్పుడు ఈ రిలేషన్షిప్ ఆటోమేటిక్గా సాల్వ్ అయిపోతుంది. రిలేషన్షిప్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ప్రా సాల్వ్ అయ్యి ఒక మంచి లెవెల్కి అనేది వెళ్తుంది ఈ రిలేషన్షిప్. ఎందుకంటే ఇది ఆల్రెడీ ఇక్కడ మీ పర్సన్ ఒక స్లో మూవింగ్ ఎనర్జీ, మీరేమో high priestess energy, empress energy. So ఇలాంటి ఎనర్జీస్లో మీరున్నారు. మీది డివైన్ ఫెమినిన్ ఎనర్జీ అని తెలిసినప్పుడు ఆటోమేటిక్గా అక్కడ డివైన్ మ్యాస్కులిన్ ఎనర్జీ అని మీకు ఆల్రెడీ తెలుసుకున్నారు. సో రిలేషన్ని న్యాచురల్ ప్రాసెస్లో ముందుకు వెళ్ళనివ్వండి అండ్ మీ కెరీర్ పైన మీరు ఫోకస్ చేయండి. Okay, yes, Queen of Pentacles చాలా క్లారిటీతో వచ్చింది ఈరోజు రీడింగ్. మీ రీడింగ్, మీ ఎనర్జీస్ ఇవన్నీ ఇప్పటి వరకు చూసినవి. సో ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ ఏంటో చూద్దాం. మీ పర్సన్ ప్రజెంట్ ఏ ఎనర్జీస్లో ఉన్నారు? Devil energies, magician, ten of swords. Okay, me person ఒక ప్లేయర్తో లీడ్ చేశారు ఇప్పటి వరకు. ఒక ప్లేయర్ ఎనర్జీస్లో ఉన్న పర్సన్తో ఇప్పటి వరకు ఉంటూ ఆ ప్లేయర్నే తన సోల్మేట్ అనుకుంటూ చాలా టైం వేస్ట్ చేశాను అని ఫీల్ అవుతున్నారు మీ person. Okay, so devil energies ఇక్కడ మీ పర్సన్కి ఎడిక్షన్స్ అంటూ ఏమీ లేవు, బట్ ఇక్కడ లస్ట్ అయితే కనపడుతుంది. అండ్ మిమ్మల్ని ఎక్కడికైనా అవుటింగ్కి తీసుకెళ్ళాలని కూడా చూస్తున్నారు. ఎక్కడికైనా లాంగ్ డ్రైవ్కి కానీ, ఒక షార్ట్ ట్రిప్కి కానీ, అలాంటిది ఎక్కడికైనా మీతో కలిసి బయటికి ట్రావెల్ చేయాలని కూడా చూస్తున్నారు ఇక్కడ మీ పర్సన్.
ఓకే, మేనిఫెస్టేషన్ చేస్తున్నారు డే అండ్ నైట్. బట్ మీకు ఇంకా ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి థర్డ్ పార్టీ ఎనర్జీస్ మీ పర్సన్ని హోల్డ్ బ్యాక్ చేస్తున్నాయి. సో ఈ ట్రావెల్ అనేది కూడా త్వరలోనే జరుగుతుంది. And queen of swords, me person ఎవరి కోసమో చెప్పాను కదా, ఇక్కడ ఒక పర్సన్ దగ్గర నుండి క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నారు. డైరెక్ట్ కమ్యూనికేషన్ కోరుకుంటున్నారు వాళ్ళతో. అంటే డైరెక్ట్గా కమ్యూనికేట్ చేసి వాళ్ళతో ఆ రిలేషన్షిప్ని కట్ చేసుకోవాలనేది మీ పర్సన్ ఉద్దేశం. ఇక్కడ మీ మీతో కనెక్ట్ అవ్వాలి అని అంటే ఆ రిలేషన్షిప్ కంప్లీట్లీ కట్ అవ్వాలి. సో ఇక్కడ కమ్యూనికేషన్ అయితే రాబోతుంది మీ పర్సన్ నుండి మీకు, కమ్యూనికేషన్ లేని వాళ్ళకి. అండ్ సడన్ డెసిషన్స్ ఏవో తీసుకోబోతున్నారు మీ పర్సన్. జడ్జ్మెంట్, ఎస్ ఇందాక నేను చెప్పాను. అండ్ పేజ్ ఆఫ్ వాండ్స్, ఈ జడ్జ్మెంట్ కార్డ్ ఏంటి అని అంటే యూనివర్స్ మీ పర్సన్ ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో ఆ విషెస్ అన్నిటికీ కూడా జడ్జ్మెంట్ అనేది చేస్తుంది. ఏంజిల్స్ అండ్ యూనివర్స్ ఎప్పుడూ మీ పర్సన్కి సపోర్టింగ్గా ఉంటున్నారు. And page of wands, me person career focused ఉన్నారు ఇక్కడ. తన ఫైనాన్సెస్ని ఇంప్రూవ్ చేసుకునే పనిలో ఉన్నారు, హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఓకే, మేబీ మీ పర్సన్ ఏదో కంపెనీకి బాస్ అయ్యి ఉండొచ్చు, లేదా ఇంకేదైనా కంపెనీ రన్ చేస్తున్న పర్సన్. ఈ person business person, job person కాదు. సో హర్మిట్ ఎనర్జీస్లో ఉన్నారు, ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు ఇంకా థర్డ్ పార్టీ కోసం, మీకోసం, తన కోసం, రిలేషన్షిప్స్ ఎలాంటివి, ఎవరు ఎలాంటి వాళ్ళు, ఇవన్నీ కూడా అనలైజ్ చేసుకుంటున్నారు. అండ్ చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. అండ్ ప్యాషనేట్ ఎనర్జీస్లో ఉన్నారు ఇప్పుడు మీ పైన. అండ్ కరేజ్ అనేది తక్కువగా ఉంది మీ పర్సన్కి, అంటే ధైర్యం అనేది తక్కువగా ఉంది. సో అది కూడా త్వరలోనే రాబోతుంది with death card, death rebirth card ఇది. హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్స్ రాబోతున్నాయి మీ పర్సన్ లైఫ్లో కూడా. ఓకే, డివైన్ కనెక్షన్ మీది. అండ్ ఏంజల్స్ అండ్ యూనివర్స్ మీకు ఎప్పుడు సపోర్టింగ్గా ఉంటూ ఇక్కడ మీ పర్సన్ని చాలా ప్రొటెక్ట్ చేస్తున్నాయి. ఎందుకు అని అంటే మీ పర్సన్ చాలా డిప్రెషన్లో ఉండి బయటికి వచ్చారు, ఒక వూండెడ్ పర్సన్ లాగా. ఆ వూండ్ ఎవరు కాజ్ చేశారు అని అంటే థర్డ్ పార్టీ. సో ఇప్పటికీ ఇంకా తనకు జరిగిన చీటింగ్ని తలుచుకొని చాలా ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఇది ఒక divine connection, angels and universe మీ పర్సన్కి సపోర్టింగ్గా ఉంటూ తన్ని ముందుకు తీసుకెళ్తున్నారు.
And two of wands, sorry two of swords. So ఇది strong air energy. So two of swords అంటే ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మైండ్లో ఇంకా two ways or two options or two problems ఏవో ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్. సో నియర్ ఫ్యూచర్లో అసలు మీ పర్సన్ మీ వైపు వస్తారా? ఎస్ అండి, SIX OF WANDS. మీ రిలేషన్షిప్కి ఒక రికగ్నిషన్ అనేది కూడా వస్తుంది. అంటే పేరెంట్స్ ఒప్పుకోవడం కానీ, లేదా మీ రిలేషన్షిప్కి మీరే పబ్లిసిటీ ఇచ్చుకోవడం కానీ అలాంటిది ఏదో చేస్తారు. అండ్ విక్టరీ అనేది రాబోతుంది మీ పర్సన్ లైఫ్లో. అండ్ చాలా ఆప్షన్స్ అయితే కూడా ఓపెన్ పెట్టారు మీ person. Okay, with knight of swords. Marriage expect చేస్తున్నారు మీ దగ్గర నుండి. మ్యారేజ్ చేసుకోవాలి, మీరు ఒక కంప్లీట్ మ్యారేజ్ మెటీరియల్లా కనిపిస్తున్నారు మీ పర్సన్కి. సో ఒక సోల్మేట్లా చూస్తున్నారు మిమ్మల్ని. అండ్ న్యూ బిగినింగ్స్ అయితే రాబోతున్నాయి. కమ్యూనికేషన్ లేని వాళ్ళకి కమ్యూనికేషన్ కూడా రాబోతుంది. అండ్ తను తీసుకున్న డెసిషన్ ఏదైతే ఉందో ఆలోచించకుండా తీసుకున్న డెసిషన్ అనమాట రిగార్డింగ్ ఈ థర్డ్ పార్టీ రిలేషన్. సో దానికి ఇంకా సఫర్ అవుతున్నారు, ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా సఫర్ అవుతున్నారు దానివల్ల, ఆ రిలేషన్ వల్ల. Okay, so queen of cups, divine feminine energy. ఇక్కడ మనకి queen of king of cups వచ్చింది. సో ఇప్పుడు క్వీన్ ఆఫ్ కప్స్. సో ఇందాకే చెప్పాను నేను divine feminine and divine masculine energies మీవి అని. సో ఈ రిలేషన్షిప్కి ఒక విక్టరీ అనేది తప్పకుండా ఉంది, తప్పకుండా చూస్తారు. సో దాంట్లో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. బట్ ఆ డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేయండి అండ్ న్యాచురల్ ప్రాసెస్లో జరగనివ్వండి. మీరు ఏది కూడా ఫోర్స్ చేయొద్దు, మీ వైపు నుండి ఏమి యాక్షన్ తీసుకోవద్దు. యాక్షన్ తీసుకుంటే ఏంటి అని అంటే అది కంప్లీట్లీ ఎండ్ అయిపోతుంది. సో పీస్ఫుల్గా వెయిట్ చేయండి. ఎస్, ఇది ఫైనల్ రిజల్ట్ అనమాట with ten of cups. Marriage, kids, ఎవరైతే కిడ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ కిడ్స్ కూడా మీ లైఫ్లోకి రాబోతున్నారు. And happily ever after connection మీది. మీ విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వబోతున్నాయి. మీ పర్సన్ విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వబోతున్నాయి. అండ్ మీ పర్సన్ మెయిన్ ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి అని అంటే ప్రజెంట్ మ్యారేజ్, మీతో మ్యారేజ్. మేబీ రీడింగ్ చూస్తున్న వాళ్ళలో మ్యారేజ్ కాని వాళ్ళు ఎక్కువ ఉండి ఉండొచ్చు, లేదా సింగిల్ పర్సన్ అయి ఉండొచ్చు, మ్యారేజ్ అయినా కూడా సింగిల్గా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు అయి ఉండొచ్చు. ఓకే, యూనివర్స్ మీకు ఇచ్చే సలహా ఏంటో చూద్దాం.
సారీ, యూనివర్స్ మీ పర్సన్కి ఇచ్చే సలహా ఏంటో చూద్దాం. King of swords. Universe మీ పర్సన్కి ఇచ్చే సలహా ఏంటి అని అంటే, ఇక్కడ కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో మీ పర్సన్ ఆ థర్డ్ పార్టీ నుండి క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నారు. సో ఆ డైరెక్ట్ కమ్యూనికేషన్ కోసం, ఆ మెంటల్ క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ క్లారిటీ అనేది వాళ్ళ దగ్గర ఉండే తప్పకుండా వస్తుంది మీ పర్సన్కి త్వరలోనే. కొంతమందికి నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే రావచ్చు. ఓకే, సో అప్పుడు మీ పర్సన్ ఒక న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేస్తారు మీతో. సో అది త్వరలోనే ఉంది. మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఫాస్ట్గానే అవుతుంది ఈ ప్రాసెస్ అంతా కూడా. Okay, behind the deck Ace of Pentacles. Sudden money ఏదో రాబోతుంది మీ పర్సన్కి. మేబీ ఇన్సూరెన్స్ అలాంటి మనీ ఏదైనా సడన్గా రావచ్చు. చిట్స్, ఇన్సూరెన్స్ ఇంకా ఏమన్నా ఉంటాయి కదా, అలాంటి సేవింగ్స్ కానీ ఏమన్నా కానీ మెచ్యూరిటీకి రావచ్చు పాలసీస్ ఏమన్నా. సో అలా సడన్ ఫైనాన్సెస్ ఏదో చూస్తారు మీ పర్సన్. అండ్ ఛానల్ మెసేజెస్ చూద్దాం ఇప్పుడు. మీ పర్సన్ మీకు పంపించే ఛానల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. నెగ్లెక్టెడ్, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు, ఇంటెన్షనల్లీ మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్ అనేది తెలుస్తుంది. ఓకే, ఎవరిని చేజ్ చేయాలని లేదు ఇప్పుడు మీ పర్సన్కి, ఇటు మిమ్మల్ని కానీ అటు థర్డ్ పార్టీని కానీ ఎవరిని కూడా చేజ్ చేయాలని లేదు. Okay, yes, very good. And holding back, మీతో టచ్లో ఉన్నప్పుడే తన కోసం తను చాలా చెప్పాల్సిన విషయాలన్నీ హోల్డ్ చేసేసారు, అవి చెప్పలేదు కూడా. బట్ అవన్నీ కూడా మీకు అన్ని విషయాలు మీకు డీటెయిల్గా చెప్పి ఉంటే బాగుంటుంది, బాగుండేది అని కూడా అనుకుంటున్నారు. సో అందుకే ఇప్పుడు కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ కమ్యూనికేషన్లో అన్ని విషయాలు మీకు చెప్తారు తప్పకుండా. చాలా విషయాలు చెప్పకుండానే మీరు సెపరేషన్లోకి వెళ్ళిపోయారు. సో ఆ విషయాలన్నీ కూడా మీకు చెప్పాలని అనుకుంటున్నారు మీ పర్సన్. ఇప్పుడు మీ మెసేజెస్, మీ ఛానల్ మెసేజెస్ మీ పర్సన్ కోసం. మీరు చాలా అండర్స్టాండింగ్ పర్సన్, మీ పర్సన్ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది అనేది చాలా క్లియర్గా అర్థం చేసుకుంటున్నారు. అండ్ మీకు స్ట్రెస్ అనేది ఎక్కువైపోయింది వీటి వల్ల. ఎందుకు అనంటే మీ person stuck behaviour, stuck energies వల్ల మీరు స్టక్ అయిపోవడం, అదంతా స్ట్రెస్గా మారిపోవడం లాంటిది జరుగుతుంది ప్రజెంట్. అండ్ మీరు కూడా ఏదో రిలేషన్లో, ఒక టాక్సిక్ రిలేషన్లో ఉన్నారు. ఆ రిలేషన్ నుండి మూవ్ ఆన్ అయిపోవాలని ట్రై చేస్తున్నారు. అండ్ న్యూ చాప్టర్ మీ పర్సన్తో స్టార్ట్ చేయాలని మీరు కూడా చూస్తున్నారు. సో ఇవి ఛానల్ మెసేజెస్, మీరు పంపించే channel messages. Okay, behind the deck chemistry. So ఇదండి రీడింగ్. ఇక్కడ రాసుల విషయానికి వస్తే మనకి వాటర్ సైన్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. వృశ్చిక రాశి, మీన రాశి అండ్ కర్కాటక రాశి అండ్ మిథున రాశి, తులారాశి, కుంభరాశి, వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి. సో లక్కీ నెంబర్ ఇక్కడ మనకి ఎయిట్. అండ్ కామెంట్ సెక్షన్లో ట్రిపుల్ ఎయిట్ అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And personal readings, reunion remedies ఎవరికైనా కావాలి అని అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ టైటిల్ దగ్గర కానీ డిస్క్రిప్షన్ దగ్గర కానీ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు, రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And six of one channel subscribe చేసుకోండి. Sharing love and light.